శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరంలో 12 రాసుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దాంట్లో భాగంగా vruchika rasi వారికి ఈ 2024 ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ తెలుసుకునే దాంట్లో భాగంగా మొట్టమొదటి అసలు vruchika rasi అంటే ఏమిటో చూద్దాం. vruchika rasi అంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు. ఈ నక్షత్ర పాదాలు అన్నింటిలో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా vruchika rasi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ వీళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందని తెలుసుకునే దాని ముందు అసలు ఈ సంవత్సరం గ్రహగతులు, ప్రధానమైనటువంటి గ్రహాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ చతుర్థంలో శని సంచారం కుంభంలో జరుగుతోంది, అంటే అర్ధాష్టమ శని సంచారం ఈ సంవత్సరం కూడా ఉన్నది. ఇక పంచమ స్థానంలో మీనంలో రాహువు, లాభస్థానంలో కేతువు, మేడే వరకు అంటే మే 1వ తారీఖు వరకు మేషంలో గురుడు, తదుపరి వృషభంలో ప్రవేశించి సంవత్సరం అంతా కూడా సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. వీటితో పాటుగా వస్తున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని vruchika rasi వాళ్ళకి నిర్దేశించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ సంవత్సరం దాదాపుగా గ్రహణాలు లేవు. ఇక్కడ ఈ అన్నిటినీ మనం పరిశీలించిన మీదట vruchika rasi వాళ్ళకి ఎలా ఉంది అని కనుక గమనించినట్లయితే వీళ్ళకి కొన్ని రంగాల్లో మాత్రం చాలా అద్భుతంగా ఉంది, కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ ఇబ్బంది వచ్చినప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏవి చెయ్యాలి, ఏవి చేయకూడదు అనేటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఇక్కడ అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. అర్ధాష్టమ శని సంచారం కుంభంలో శని సంచరించడం అనేటువంటిది ఒక రకంగా మంచిదే, కానీ అర్ధాష్టమ శని అవటం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే ఎటువంటి ఇబ్బందులు అని అంటే ఇక్కడ ఎవరైతే స్వగృహ యోగ్యత కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి కొంత అతి కష్టం మీద కానీ కొంత కష్టం మీద కానీ స్వగృహ యోగ్యత అనేటువంటిది కలుగుతుంది. అంటే ఈ సంవత్సరం స్థిర చరాస్తులు, ఇళ్ళు, పొలాలు, స్థలాలు ఏదైనా సరే ఒకటి ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు ప్రస్ఫుటంగా వస్తాయి. అయితే మరి అర్ధాష్టమ శని ఉంది కనుక ఏం జరుగుతుంది అంటే ఆ చేసేటువంటి క్రమం ఏదైతే ఉందో దాంట్లో బాగా టెన్షన్స్ వస్తాయి. ఇది దీంట్లో ఉన్నటువంటిది, అంటే అది ప్లస్, ఇది మైనస్. అట్లాగే ఇక్కడ పంచమ స్థానంలో రాహు ప్రవేశించి సంచరిస్తున్నాడు. సంతానపరమైన పురోగతి మీద, సంతాన అభివృద్ధి మీద, సంతానానికి ఏం చేయాలనేటువంటి అంశాల మీద మీకు ఆందోళన బాగా అధికమైపోతుంది. అంటే వాళ్ళకి సంబంధించిన ఎంత చిన్న విషయం వచ్చినా కూడా మానసికంగా విపరీతంగా బెంబేలెత్తిపోతారు. పైకి కనపడినా కనపడకపోయినా మానసిక ఆందోళన అనేటువంటిది సంతానపరమైనటువంటి విషయాల్లో అధికంగా ఉంటుంది. ఉదాహరణ చెప్పాలంటే ఒక పిల్లకి పెళ్లి చేయాలనుకున్నారు అనుకోండి, vruchika rasi స్త్రీ కానీ పురుషుడు కానీ, ఆ చేసే క్రమంలో అనేక రకాలైనటువంటి ఆందోళనలకు గురవటం జరుగుతుంది. కానీ ఎంత ప్రయత్నం చేస్తారో అంత మంచి ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ కారణం ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి కేతుగ్రహ ప్రభావం, గురుగ్రహ ప్రభావం చాలా అనుకూలంగా ఉన్నాయి. వీటి రీత్యా కానీ ఇక్కడ సహజంగానే వృశ్చిక రాశి వాళ్ళ యొక్క స్వభావ రీత్యా కానీ సాధారణ గ్రహగతుల రీత్యా కానీ ఇక్కడ ఏదైనా సరే ఒక పని అనుకుంటే సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు అనేటువంటివి మీకు ఈ సంవత్సరం అసంకల్పితంగా ఏర్పడతాయి. సర్వసాధారణంగా మీకుండేటువంటి శక్తికి 10 రెట్లు ఈ సంవత్సరం మీరు పని చేయగలుగుతారు. కార్యనిర్వహణ దీక్ష పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం కొన్ని పరిస్థితులకి చిరాకు పడిపోయి కార్య విధ్వంసానికి రచన చేస్తారు. అది పొరపాటును కూడా చేయవద్దు. తద్వారా ఎదుటి వాళ్ళకి 10 రూపాయలు నష్టమైతే మనకి 100 రూపాయలు నష్టం వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ అర్ధాష్టమ శని సంచారం జరిగేటప్పుడు అటువంటి ప్రయత్నాలు చేయవద్దు. చేసేటట్లయితే కాస్త ఇబ్బందులు ఉంటాయి. ఇది ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇది కావాలని చేయకపోయినా ఒకానొక సమయంలో ఎదుటి వాళ్ళ యొక్క దుర్మార్గాన్ని, దుష్టత్వాన్ని భరించలేక ఒక రకమైనటువంటి కార్య విధ్వంసన రచనకి పూనుకోవడం అనేది జరుగుతుంది. ఎవడి పాపాన వాడైపోతాడనేటువంటి అంశం అనేటువంటిది మీకు సత్వరలోనే బోధపడి దాన్ని అమలుపరచడం కూడా ఈ సంవత్సరం మీకు జరుగుతుంది. ఎవరైతే వృశ్చిక రాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళు మే, జూన్ తర్వాత వాళ్ళ యొక్క వివాహ ప్రయత్నాలు అనేటువంటివి సఫలీకృతం అవుతాయి. మంచి సంబంధాలు వస్తాయి. అలాగే ఫారిన్ సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి విదేశీయాన యోగ్యత చాలా బలంగా ఉంది. కొద్దిగా వాళ్ళ జాతకంలో విదేశీయాన యోగ్యత ఉన్నా కూడా చాలా సునాయాసంగా ఫారిన్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే విదేశాల్లో నివసించేటువంటి ఈ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ కావచ్చు, ఏ రకమైనటువంటి వృత్తి నిపుణులు అంటే ప్రొఫెషనల్స్ ఎవరున్నా కూడా వాళ్ళకి చక్కటి అవకాశాలు ఉన్నాయి. వీసా, గ్రీన్ కార్డు వంటివి కూడా కాస్త అనుకూలిస్తాయి. ఈ సంవత్సరం దానికి చాలా బాగుంది. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళకి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ విద్యార్థుల విషయానికి వద్దాం. విద్యార్థులు మాత్రం కొంచెం గట్టిగా ప్రయత్నం చేయాలి. గట్టి ప్రయత్నంతోనే మంచి మార్కులు సాధించగలుగుతారు. లేకపోతే 90% వస్తుంది అనుకున్న విద్యార్థికి 80% మార్కులు మాత్రమే వస్తాయి. 80% వస్తాయి అనుకున్న వాళ్ళకి 60% వస్తాయి. కనుక వృశ్చిక రాశి విద్యార్థులు మాత్రం మనస్ఫూర్తిగా, త్రికరణ శుద్ధిగా బలంగా ప్రయత్నం చేయండి. మరిన్ని శుభ ఫలితాల కోసం అనునిత్యం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని చెప్తాం. ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి నేను చెప్పేటువంటి సమయంలో ప్రయత్నం చేస్తే ఆ ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక రెండవ విషయం ఏంటంటే, ఈ vruchika rasi వాళ్ళు ఈ సంవత్సరం తప్పనిసరిగా తెల్లవారుజామున 4 గంటల నుంచి 5:30 మధ్యలోనే నిద్రలేచి నేను చెప్పబోయే పరిహారాలను కనుక పాటించినట్లయితే చాలా శుభ ఫలితాలను పొందగలుగుతారు. కారణం ఏమిటేనంటే ఈ సంవత్సరం గ్రహగతులు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఏదన్నా ఒకటి అర తేడా ఉన్నా నేను చెప్పిన సమయంలో నిద్రలేచి చక్కగా స్నానాధికాలు ముగించుకుని ఆ పరిహారాలను గనక చేసేటట్లయితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఇది నేను చెప్పటం కాదు, మీరు మీ జీవితంలో వరుసగా ఒక 40 రోజులు ప్రయత్నం చేయి, అంటే ఒక మండల దీక్షలాగా అనుకుని ఒక 40 రోజులు కనుక ప్రయత్నించి చేసేటట్లయితే తప్పనిసరిగా ఈ 40 రోజులకు ముందు మీ లైఫ్, తర్వాత మీ లైఫ్ ఎన్ని మార్పులు వస్తాయనేది మీకు మీరే చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక ఉద్యోగ విషయానికి వచ్చేటట్లయితే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి ఈ ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు వస్తాయి, మేనేజ్మెంట్ నుంచి రావాల్సినటువంటి బకాయిలు వస్తాయి. అంటే వీళ్ళిద్దరికీ కూడా రావాల్సిన డబ్బు అయితే సకాలంలో చేతికి అందుతుంది, ఇదైతే కన్ఫామ్. ఇక ఎవరైతే ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అంటే జూన్ తర్వాతనే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేటువంటివి అవుతాయి. ముఖ్యంగా మే తర్వాత ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ బలంగా ఉన్నాయి. మే లోపల ఈ ట్రాన్స్ఫర్స్ అనేవి దాదాపుగా జరిగే అవకాశాలు లేవు. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి వ్యాపారస్తుల వరకు వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది. పెరిగిన టర్నోవర్కి అనుగుణంగా మీకు లాభాలు అనేటువంటివి రావు. వచ్చినా సరే ఆ లాభాలని మళ్ళీ తిరిగి పెట్టుబడి రూపంలో చూసుకోవాల్సి వస్తుంది. ఇది కొంత సైకలాజికల్గా కొంత డిస్టర్బెన్స్కి గురి చేస్తుంది. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. ఇక vruchika rasi రాజకీయ నాయకులకైతే చాలా బాగుంది. మీరు ఏం చేసినా సరే సక్సెస్ అవుతుంది. ఈ సంవత్సరం vruchika rasi రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కడ ఎలక్షన్స్లో పోటీ చేసినా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా, ప్రత్యర్థి జన్మజాతక రీత్యా చూడాల్సిందే తప్ప వీలైనంత వరకు గెలిచే అవకాశాలే చాలా పుష్కలంగా ఉన్నాయి. ఇక ఈ vruchika రాశికి సంబంధించి ఇక వైవాహిక జీవితానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు, ఒడిదుడుకులు అయితే ఏర్పడుతున్నాయి. వీళ్ళలో ఈ vruchika rasi వాళ్ళలో భర్తతో కానీ అలాగే కుటుంబ సభ్యులతో కానీ భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. మీరు చెప్పిన మాటకి ఏది చెబితే దానికి వ్యతిరేకం మాట్లాడే పరిస్థితులు ఉంటాయి. అలాగే మీరు చెప్పినటువంటి అంశాలని అంగీకరించరు, కానీ భవిష్యత్తులో జరగబోయేవి అదే అని తెలుసుకుంటారు, కానీ అంగీకరించరు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ కనుక మీకు కొంతవరకు కొంత కుటుంబ జీవితం మీద ఒక రకమైనటువంటి వైరాగ్యం, విరక్తి కలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సోదర వర్గంలో, బంధువర్గంలో, స్నేహితుల నుంచి ఆర్థికమైనటువంటి సహాయం, అలాగే మానసికమైనటువంటి బంధం పెరగటం, ఆర్థికమైన సహాయ సహకారాలు లభించటం, అలాగే ఏ రకమైన సరే మోరల్ సపోర్ట్ అయినా సరే ఈవెన్ if తప్పనిసరిగా vruchika rasi వాళ్ళకి ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఈ విషయంలో మాత్రం చాలా బాగుంది. ఇక నమ్మకం, అనుమానం రెండు చెరి సమానంగా ఉంటాయి ఈ సంవత్సరం మీకు. అంటే ఎవరినైనా సరే నమ్ముతారు, ఎట్ the same time 50% నమ్మరు. ఈ సంవత్సరం మొత్తం కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైనా సరే వృశ్చిక రాశి వాళ్ళు ప్రొఫెషనల్స్, అంటే వృత్తి నిపుణులు ఎవరైతే ఉంటారో మీ యొక్క ఊహాశక్తికి పదును పెట్టబడుతుంది. మీ ఊహాశక్తి చాలా బాగా డెవలప్ అవుతుంది. ఏదైనా సరే మీరు ఆలోచించి అంచనా వేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. తద్వారా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని కూడా మీరు స్టార్ట్ చేయగలుగుతారు. ఇదంతా బాగుంది. ఇక సంతానపరమైనటువంటి అంశాల విషయానికి వచ్చేటట్లయితే ఎవరికైతే సంతానం లేదో ఈ సంవత్సరం తప్పనిసరిగా వృశ్చిక రాశి వాళ్ళకి సంతానం కలిగి తీరుతుంది. ఇక స్త్రీ సంతానం విషయంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు. స్త్రీ సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. వాళ్ళ అభివృద్ధిని చూసి చాలా సంతోషపడతారు. వాళ్ళ అభివృద్ధికి ఖర్చు పెడతారు. వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేస్తారు. ఎవరైనా సరే వివాహ వయసు వచ్చినటువంటి స్త్రీ సంతానం ఉన్న వృశ్చిక రాశి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సంవత్సరం కొంచెం కష్టపడైనా సరే వాళ్ళకి వివాహం చేసేటువంటి పరిస్థితులు ప్రస్ఫుటంగా ఉంది. అంటే కన్యాదాన యోగ్యత బలంగా ఉంది. ఇక ఆర్థిక సమతుల్యత ఏర్పడుతుంది, ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది, సంపదను సృష్టించగలుగుతారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి ఇక్కడ బాగోనిది ఏంటంటే ఒక్కసారి గమనిస్తే ఆదాయం ఎంత ఉంది, వ్యయం 14 ఉంది. అంటే వచ్చే ఆదాయానికి జరిగే ఖర్చుకి కొంత బ్యాలెన్స్ తప్పుతుంది. ఇది కొంచెం మీరు ప్రయత్నపూర్వకంగా ప్రతిదీ ఆలోచించుకుని కుటుంబ సభ్యులతో చర్చించుకుని కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి అంశం. లేకపోతే ఖర్చులు కాస్త అదుపు తప్పే పరిస్థితి ఉంది. రాజపూజ్యం 4, అవమానం 5. అంటే 10 మందిలో నలుగురు మిమ్మల్ని గౌరవిస్తే 5గురు పనిగట్టుకుని అవమానించడం, మీ చాటుగా మీ గురించి చెడుగా మాట్లాడటం, ఇటువంటివన్నీ కూడా చేసేటువంటి పరిస్థితి బలంగా ఉంది. ఈ సంవత్సరం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కనుక మంగళవారం నియమాలు పాటించండి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో అర్చించండి. ఈ అర్ధాష్టమ శని బాధలు తప్పించుకోవాలి అంటే ప్రతి నిత్యం ఆంజనేయ స్వామి వారిని నేను చెప్పిన సమయంలో అంటే తెల్లవారుజాము 4 నుంచి 5:30 మధ్యలో కనుక ఆంజనేయ స్వామి వారిని పూజించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. అట్లాగే ఆంజనేయ స్వామికి గురువు గారు అయినటువంటి సూర్యనారాయణమూర్తిని కూడా మీరు ప్రతిరోజు ఉదయం సూర్యుడు వచ్చే వేళకి నుంచుని అంటే సూర్యుడు ఎదురుగా నుంచుని ఒక్క నమస్కారం చేయండి. కుదిరితే సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలు చేయడానికి శరీరం సహకరించిన వాళ్ళు, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం ఓం సూర్యాయ నమః అని ఒక్క నమస్కారం చేసేటట్లయితే మీ యొక్క ఆరోగ్య స్థితి, ఆర్థిక స్థితి అన్నీ కూడా చాలా బలంగా మారతాయి. ఇది నేను చెప్పడం కాదు, ఒక 40 days చేసిన తర్వాత మార్పుల్ని మీకు మీరే గమనించుకోగలుగుతారు. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు, దురదృష్టకరమైనటువంటి రంగు ఆకుపచ్చ. అంటే వీలైనంత వరకు ఎరుపు రంగు కార్లు, బైకులు, వస్త్రాలు వాడండి. గ్రీన్ కలర్ వాడకుండా ఉండటం మంచిది. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి దిశ పడమర దిశ.
పడమర ఫేస్ ఇల్లు కానీ, పడమర ఫేస్ సైట్ కానీ ఇటువంటివి ఈ సంవత్సరం కొనుగోలు చేసే అవకాశం ఉంది మీరు. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. ఒక వెండి లాకెట్ని మీ మెడలో ధరించేటట్లయితే అది మంచి శుభ ఫలితాలు ఇస్తుంది. లేదా కనీసం వెండి ఉంగరాన్ని ధరించినా కూడా ఆ లోహం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, మానసికంగా అలజడిని తగ్గిస్తుంది, మానసికంగా మంచి స్థితికి చేరుకోవడానికి, మనోబలం మరింత పెరగడానికి తోడ్పడుతుంది. ఇకపోతే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం మంగళవారం, దురదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం బుధవారం. ఇక అదృష్టాన్ని ఇచ్చే మిగిలిన వారాల విషయానికి వచ్చేటట్లయితే గురువారం బాగుంటుంది, అలాగే శనివారం కూడా బాగుంటుంది. కనుక ఈ వారాల్లో ముఖ్యమైనటువంటి పనులు చేయండి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 9, అలాగే 6, ఇవి కూడా మీకు మంచి అదృష్టాన్ని ఇస్తాయి. 3, 7 కూడా మీకు అదృష్టాన్ని ఇస్తాయి. ఇవి అదృష్టాన్ని ఇచ్చేటువంటి నెంబర్స్. ఈ నెంబర్స్లో మీ వాహనాల యొక్క టోటల్ నెంబర్ ఉండేటట్టు చూసుకోండి. మీ సెల్ ఫోన్ నెంబర్స్ కావచ్చు, వాహనాలు కావచ్చు, ఇవి టోటల్ ఉండేట్టుగా చూసుకుంటే మంచి అదృష్టాన్ని ఇస్తాయి. ఇక చివరిగా వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పదగిన రెండు ముఖ్యమైన పరిహారాలు ఏమిటంటే, పొరపాటును కూడా వీలైనంత వరకు ఇళ్ళు, స్థలాలు, పొలాలు అమ్మవద్దు. ఈ సంవత్సరం మాత్రం వీలైనంత వరకు అమ్మకుండా ఉండటం మంచిది. ఇవి భవిష్యత్తులో మీకు మంచి ఫలితాన్ని ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఎక్కడైనా సరే దురదృష్టవశాత్తు ఆర్థిక పరిస్థితుల రీత్యా అమ్మవలసి వచ్చిన పరిస్థితి ఉంటే చెప్పలేం, కానీ మరీ బలంగా ఉంటే అమ్మండి, కానీ లేకపోతే వీలైనంత వరకు అవి అమ్మకుండా ఉంటేనే మీకు చాలా మంచిది. అవి యోగించేటువంటి సమయం, వాటి నుంచి మీరు లాభాలు పొందేటువంటి సమయం దగ్గరలోనే ఉందని చెప్పి చెప్పవచ్చు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పదగింది, దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళ మీద కోపం, దూరంగా ఉన్నటువంటి వాళ్ళ మీద ప్రేమ. అలాగే ఆపేక్షలు ఎక్కువ, కోపం కూడా ఎక్కువే. ఇటువంటి ద్వైతీ భావనలు ఏవైతే ఉంటాయో వాటి మీద మీరు మీ అదుపుని సాధించుకోండి. ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే 35 సంవత్సరాలు దాటినటువంటి వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం బాగుంటారు. 35 సంవత్సరాల లోపున్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం తొందరపడి తొందరపాటు నిర్ణయాలు చేయకుండా ఉండటమే మంచిదని ఈ సంవత్సర ఫలితాల రీత్యా మీకు తెలియజేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చోరభయం పొంచి ఉంది. విలువైన డాక్యుమెంట్స్, విలువైనటువంటి వస్తువులు ఇబ్బంది, దొంగల పాలు పడే పరిస్థితి ఉంటుంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం 4వ పాదం జాతకులకి బాగోలేదు. అనురాధ నక్షత్ర జాతకులకైతే చాలా బాగుంది. విందు వినోద కాలక్షేపాలు, దేవాలయ దర్శనం అన్నీ కూడా చేస్తారు. ఇవన్నీ బాగుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు కూడా బాగుంది. కానీ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా దశాంతర దశలు బాగోనప్పుడు కానీ, అర్ధాష్టమ శని సంచార రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, ఎలర్జీసు, రెస్పిరేటరీ సమస్యలు, గుండె మెదడుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఏవైనా సరే 50-60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రెగ్యులర్గా చెకప్స్ చేయించుకోండి. అవసరమైనప్పుడు అవసరమైన వైద్య సహాయం తీసుకోండి. చిన్న చిన్న విషయాలే కదా అని చెప్పి నిర్లక్ష్యం వహించడం మంచిది కాదు. ఈ సంవత్సరం కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులు పెద్దవాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ విషయాల్లో జాగ్రత్త పడండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.